జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాదయోగము నలభై నాలుగవ శ్లోకము. ఉత్సన్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసః భవతీతి అనుశుశ్రుమా. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. కృష్ణ, కులధర్మాలను, జాతి ధర్మాలను, ఆచారాలను, సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించేటటువంటి వారు శాశ్వతముగా నరకాల పాలవుతారు, రౌరవాది నరకాల పాలవుతారు అని పెద్దలు చెబుతూ ఉండగా విన్నాను కృష్ణ అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో అంటూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా గమనించి మనం పాటించవలసినటువంటి విషయం, పెద్దలు చెప్పేటటువంటి మాటలను గౌరవిద్దాం, విశ్వసిద్దాం. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీతి అనుశుశ్రుమా. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వామనుడిగా వచ్చినటువంటి శ్రీమన్నారాయణుడు త్రివిక్రముడయ్యాడు. భూమి, ఆకాశము, స్వర్గము, దిక్కులు, విదిక్కులు, సముద్రాలు అంతటా ఆ పరమాత్మ వ్యాపించి అంతా తానే అయ్యాడు. రసాం అచష్ట అంఘ్రితలే అధపాదయో మహీం మహీద్రాన్ పురుషస్య జంఘయోః. స్వామి ఆ త్రివిక్రముని యొక్క పాదముల అడుగుయందు రసాతలం ఉంది, పాదములయందు భూమి ఉంది, పిక్కలయందు పర్వతాలు, మోకాళ్ళయందు పక్షులు, తొడలయందు మరుద్గణాలు ఉన్నాయి. ఆ అట్లాంటి త్రివిక్రమ స్వరూపాన్ని బలిచక్రవర్తి దర్శిస్తూ ఉన్నాడు. స్వామి క్రమక్రమంగా పెరుగుతూ భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోకాలన్నీ దాటిపోయాడు. సత్యలోకాన్ని దాటి ఇంకా ఇంకా పెరిగిపోయాడు. మహోన్నతమైనటువంటి అద్భుతమైనటువంటి అట్లాంటి త్రివిక్రమ స్వరూపాన్ని బలిచక్రవర్తి దర్శిస్తున్నాడు. ఇంకా భగవానుడు వాసస్థలంబునన్ సంధ్యయు గుహ్యంబున ప్రజాపతులును జఘనంబున ధనుజులును నాభిని నభంబులును ఉదరంబున ఉదధి సప్తకంబును. ఆ త్రివిక్రముడైనటువంటి శ్రీమన్నారాయణుడు తన వస్త్రములో సంధ్యాకాలాన్ని, తన రహస్యాంగములలో ప్రజాపతులను, తన పిరుదులలో రాక్షసులను, తన నాభిలో ఆకాశాన్ని, తన కడుపులో సప్త సముద్రాలను, తన వక్షసీమలో నక్షత్ర సమూహాన్నంతటిని కూడా ధరించి అద్భుతమైనటువంటి తన త్రివిక్రమ స్వరూపాన్ని బలిచక్రవర్తికి దర్శింపచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము నలభై నాలుగవ శ్లోకము. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసః భవతీతి అనుశుశ్రుమా. ఉత్సన్నకులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీతి అనుశుశ్రుమా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.